ఇతను కూడా ట్వంటీ సెవెన్ ఇయర్స్, ఇతనిది కూడా స్టువర్టుపురం బాపట్ల. ఇంకొక అతను కావై కావేటి ప్రసాద్ చిన్న అలియాస్ రమేష్, ఈయన ఈయన మీద కూడా ఒక పన్నెండు కేసులు ఉన్నాయి, వాడు ఇన్వాల్వ్ అయినాడు దీంట్లో. ఏ ఫోర్ దేవర శ్రీరామమూర్తి, వీడు మరీ విచిత్రము, వీడి డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసు వేసుకొని ఈ పాత పరిచయాలు ఈ స్టువర్టుపురం దొంగలు పెట్టుకొని, అంతకుముందు ఎక్స్ కేడీ షీట్ అనమాట. మనం డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసు వచ్చినా కూడా ఇంకా ఈజీ మనీ కోసం ఈ దొంగల్ని ఐడెంటిఫై చేసుకొని ఈ దొంగలు వేరే దొంగల చేత దొంగతనాలు చేపించడం అలాంటి దాంట్లో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఏ ఫైవ్ షేక్ బాజీ, ఇతను కూడా ఈ గ్యాంగ్కి సహకరిస్తూ రెక్కీ చేయడము, అలాంటి పనులు చేయడము, ఈ డెకాయిటీలో పార్టిసిపేట్ చేశారు వీళ్ళు. దీని నుంచి ఈ నలుగురిని కూడా ఈరోజు అరెస్ట్ చూపించడం జరుగుతుంది. ఒక ముద్దాయి పరారీలో ఉన్నాడు, అతన్ని కూడా త్వరలో పట్టుకోవడం జరుగుతుంది. ఈ ఏదైతే ఈ దొంగతనాన్ని మనము సక్సెస్ఫుల్గా ఛేదించారో మన సిఐ గారు, ముఖ్యంగా జంగారెడ్డిగూడెం సిఐ గారు, వాళ్ళ టీము, జంగారెడ్డిగూడెం ఎస్ఐ గారు, ఈ లక్కవరం కానిస్టేబుల్స్ అయితేనేమి, Jangareddygudem sub divisional officer D S P గారు, చింతలపూడి సిఐ గారు, వీళ్ళందరూ కూడా చాలా చక్కగా వర్క్ చేసి డిటెక్ట్ చేశారు. కానీ మనం ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది క్రైమ్ జరగకుండా ఆపడం ఎలాగా, మనం ప్రివెంటివ్ స్టెప్స్. పోలీస్కి ఎంత బాధ్యత ఉందో క్రైమ్ జరగకుండా ఆపడం అంతే బాధ్యత పబ్లిక్ కూడా ఉంది. మన ఇంట్లో ఇప్పుడు వీళ్ళ ఉదాహరణకి చూసుకుంటే పిల్లలు కూడా గుర్తుపెట్టుకోవాలి, మన ఇంట్లో వృద్ధులు ఉన్నారు, వాళ్ళు వాళ్ళ ప్రాణాలకి మనం జాగ్రత్తగా ఉండాలి అనుకున్నా, వాళ్ళని జాగ్రత్తగా కాపాడుకోవాలనుకున్నా ఇంట్లో సీసీటీవీ కెమెరాలు మనం ఇన్స్టాల్ చేసుకోవడం. ఇంత ఆస్తి మనం ఇంట్లో పెట్టుకుంటున్నప్పుడు ఒక పదివేల రూపాయల సీసీటీవీ కెమెరా మనం పెట్టుకోలేమా? అంతేకాకుండా ఇంట్లో బంగారము ఇంత పెద్ద మొత్తంలో ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు స్టోర్ చేయొద్దు. లాకర్ ఫీజులు కూడా చాలా తక్కువ చాలా తక్కువ రేట్లో ఈ మధ్య అందుబాటులో ఉంటున్నాయి. ఈ లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోండి. ఈ లాకర్ సౌకర్యం మనం ఉపయోగించుకోకుండా ఇంట్లో పెద్ద పెద్ద గోల్డ్ వస్తువులన్నీ పెట్టుకున్నప్పుడు ఖచ్చితంగా మనకి రిస్క్ ఉంటుంది, అట్రాక్ట్ అవుతారు. ఓన్లీ బయట నుంచి వచ్చే దొంగలనే కాకుండా వేరే రకాల పని పని చేసే వాళ్ళు కానీ, సర్వెంట్స్ నుంచి కానీ రకరకాల మార్గాల్లో ఈ ముప్పు ఉంటుంది. కాబట్టి వృద్ధులకి అవగాహన లేకపోయినా కనీసం పిల్లలు మీ పేరెంట్స్ ఉన్న ఇళ్లల్లో సీసీటీవీలు అమర్చడం కావచ్చు, మీ పేరెంట్స్ ఉన్న ఇళ్లల్లో ఈ సీసీటీవీలు అమర్చే సీసీటీవీల్లో కూడా మోషన్ డిటెక్షన్ సీసీటీవీలు పెట్టుకుంటే ఇంట్లో ఎవరైనా లేని వాళ్ళు వచ్చినా, చాలామంది అబ్రాడ్ వెళ్తారు, దసరా సెలవులకి పిల్లల దగ్గర వెళ్తారు, అట్లాంటప్పుడు డైరెక్ట్గా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీ ఇంట్లో మీరు లేని సమయంలో ఎవరో వచ్చారని. ఆ వీడియో కూడా సేవ్ అవుతుంది. ప్లస్ లాకర్లను కూడా విరివిగా వాడాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ఇలాంటి జాగ్రత్తలు మీరు తీసుకుంటే ఖచ్చితంగా పోలీసుకి కూడా ఒక సహకారం అవుతుంది. అంతేకాకుండా మే ఎక్కడైతే వృద్ధులు ఉంటారో ఇవ ఇవాళ రేపు మనం చూస్తున్నాము, మానసికంగా కూడా వాళ్ళకు ఒక తోడు అవసరము. ఈ డాగ్స్ అనేవి పిల్ల ఈ మనుషులకి చాలా నమ్మకమైన జంతువులు. అలాంటి డాగ్స్ని కూడా మనం ఇండ్లలో ఏర్పాటు చేసుకోగలిగితే, పెంపుడు కుక్కల్ని మీ వృద్ధులైన మీ పేరెంట్స్కి మీరు కానీ గిఫ్ట్గా ఇవ్వగలిగితే అది వాళ్ళ ప్రొటెక్షన్కి చాలా మంచిగా పనిచేస్తుంది. సో ఈ ప్రజలను రక్షణ, మన సొంత ఆస్తి రక్షణ ఓన్లీ పోలీస్ బాధ్యత అనే కాకుండా పోలీస్ ఎలాగో ఉంటారు, పోలీస్కి తోడు మనం కూడా ఏం చేయాలన్నది ఒకటి ఆలోచించి మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు నెగ్లెక్ట్ చేయకుండా ఉండాలని ప్రజలకి నా ద్వారా విజ్ఞప్తి. Thank you.